గురువన్నపేటలో మైనర్ బాలికను బలాత్కారం చేసిన దుర్మార్గుణ్ణి కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు జిల్లా కురుమ సంఘ ప్రధాన కార్యదర్శి కడారి ఐలయ్య కురుమ. karimnagar లో నిర్వహించిన కురుమ సంఘ సమావేశానికి ముఖ్య అతిథిగా హాజరైన ఐలయ్య అనంతరం మీడియాతో మాట్లాడారు. వారం రోజుల క్రితం సిద్దిపేట జిల్లా కొమరవెల్లి మండలంలోని గురువన్నపేటలో పదకొండు సంవత్సరాల మైనర్ బాలికపై ఇరవై సంవత్సరాల దుర్మార్గుడు అత్యాచారానికి యత్నించడాన్ని తీవ్రంగా ఖండించారు. మైనర్ బాలికపై అఘాయిత్యానికి పాల్పడ్డ మృగాడిపై కఠినమైన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
పదకొండు సంవత్సరాల పాపపై అఘాయిత్యం చేయడం జరిగింది. మరి ఆ విషయాన్ని చాలా జిల్లా కుర్మ సంఘం తరపున ఖండిస్తున్నాము. మరి ఆ పాప, ఒక పదకొండు సంవత్సరాల పాప ఇంట్లో ఎవరు లేని సమయంలో ఒక దుర్మార్గుడు మరి రేప్ చేయడం అనేది సభ్య సమాజం సిగ్గు తలదించుకునే విధంగా మరి ఆ దుర్మార్గునికి కఠిన శిక్ష వేయాలని మా జిల్లా కుర్మ సంఘం తరపున మరి రాష్ట్ర కుర్మ సంఘం నాయకులు కూడా మరి నిన్నగాక మొన్న అక్కడికి పోయి మరి వారిని పరామర్శించడం జరిగింది. మరి ఆ చిన్న పాపను వారి ఇంట్లోకి తీసుకెళ్ళి మరి సభ్య సమాజం సిగ్గుపడే విధంగా మరి ఇలాంటి దుర్మార్గులకు కుల మతాలకు అతీతంగా మరి సభ్య సమాజం కూడా మరి తీవ్రంగా ఖండించాల్సిన అవసరం ఉంది.